అమరావతి రాజధానిలో అభివృద్ధి పనులు మనం చూస్తున్నాం. N eight రోడ్డు ఇది. ఇటు నుంచి వెళ్తే N eight రోడ్డు విస్తరణ పనులు మనం చూస్తున్నాం. ఈ విధంగా రోడ్డుని అభివృద్ధి చేస్తున్నారు. ఈ సమీపంలోనే మనం కొండవీటి వాగు పనులు కూడా చూడొచ్చు. కొండవీటి వాగు అభివృద్ధి పనులు కూడా చూడొచ్చు అనమాట. భారీ మిషన్ల ద్వారా ప్రత్యేకంగా కాలువ పూడికతీత పనులు, వాగులో నీరు నిలవ ఉండకుండా తగిన చర్యలు తీసుకుంటున్నారు. ఈ సమీపంలో వంతెన నిర్మాణ పనులు కూడా త్వరలో చేస్తారన్నమాట. అంటే గతంలో పునాదులు వేశారు, ఆ స్థానంలో ప్రత్యేకంగా ఈ ప్రాంతంలో కొండవీటి వాగు వంతెన నిర్మాణ పనులు కూడా చేపడతారన్నమాట. N eight రోడ్డు మనం చూస్తున్నాం. అందుకు తగిన ఏర్పాట్లు చేస్తున్నారు. అంటే గతంలో చిన్న చిన్న పిల్లర్స్ ఏర్పాటు చేశారు. ఆ పిల్లర్స్ని అభివృద్ధి చేస్తారన్నమాట. పెంచి వేగవంతం చేస్తారు పనుల్ని. సిమెంట్ దిమ్మలు ఇవన్నీ ఏర్పాటు చేసి చూడండి. ఇవి ఆ పిల్లర్స్ అచ్చులు అన్నమాట. ఇవి ఐరన్ బాక్సులు, పిల్లర్స్ వీటిలో సెట్ చేస్తారనమాట. ఈ విధంగా ఒక బిల్డింగ్ నిర్మాణానికి ఏ విధంగా ఏర్పాటు చేస్తారో ఆ విధంగా ఈ ఐరన్ బాక్సుల సహాయంతో పిల్లర్స్ నిర్మాణం చేపడతారు. కొండవీటి వాగు పనులు అమరావతి రాజధానిలో మనం చూస్తున్నాం. ఇదంతా కొండవీటి వాగు అనమాట. పెద్ద పెద్ద క్రేన్ల సహాయంతో, యంత్రాల సహాయంతో ఇక్కడ ఈ విధంగా ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు. నీటిని తోడే కార్యక్రమం ఒకవైపు, ప్రొక్లైన్ ద్వారా పనులు ఒకవైపు, అదేవిధంగా రోడ్డు నిర్మాణం మరొక వైపు, ఈ విధంగా అన్ని పనులు ఏకకాలంలో చేస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ బ్రిడ్జి నిర్మాణానికి కూడా ప్రత్యేకంగా సిమెంట్ దిమ్మల ఏర్పాటు కోసం ఈ పిల్లర్ల సహాయంతో, ఐరన్ బాక్సుల సహాయంతో ప్రత్యేకంగా నిర్మాణాలు చేస్తున్నారు. ఈ ప్రాంతం మరింత అభివృద్ధి దిశగా ముందుకెళ్లే అవకాశం ఉంది. ఎందుకంటే కొండవీటి వాగు ప్రధాన కాలువ కాబట్టి ఇక్కడ నీరు నిలవకుండా ఉండేందుకు తగిన చర్యలు ఏర్పాట్లు కూడా చేస్తున్నారు అధికారులు. వర్షం పడిన నీరు దాదాపుగా ఇలా వెళ్ళిపోయి చివరికి కృష్ణానదిలో కలుస్తుందన్నమాట. ఇలా నిండిన వాటరు అమరావతి రాజధానిలో నిల్వ ఉండకుండా డైరెక్ట్గా వెళ్లేందుకు తగిన ఏర్పాట్లు చేస్తున్నారు. అంటే నీటిపారుదల ఏర్పాట్లు చేస్తున్నారన్నమాట. ప్రత్యేకంగా ఈ కాలువ పూడికతీత కార్యక్రమాలు ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నారు. కొండవీటి వాగు పెద్దదైన వాగు అనమాట. అమరావతి రాజధానిలో పెద్దదైన వాగు. ఇక్కడ నుంచి దాదాపుగా కృష్ణాయపాలెం దాకా వెళ్ళిపోతుంది అనమాట. కృష్ణాయపాలెం నుంచి అటుగా కృష్ణానదిలో కలుస్తుంది. ఈ కొండవీటి వాగు కొన్ని చోట్ల చిన్నగా, కొన్ని చోట్ల పెద్దగా మనకు కనిపిస్తుంది. వాగు తీవ్రతను బట్టి నీరు పెరుగుతూ ఉంటుందన్నమాట. ఏదైనా సరే త్వరితగతిన దీన్ని అభివృద్ధి చేసినట్లయితే, అంటే ఈ కొండవీటి వాగు పనులు అన్నీ పూర్తి చేసినట్లయితే అమరావతి రాజధానిలో నీరు నిలవకుండా వర్షం పడిన నీరు కానీ డ్రైనేజీ వాటర్ కానీ మొత్తం కూడా డైరెక్ట్గా కృష్ణానదిలో వెళ్ళిపోతుంది అనమాట. అంటే అటువైపు పాలవాగు, ఇటు కొండవీటి వాగు, చిన్న చిన్న ఈ వాగులు కాలువలు అన్నీ కలిసి చివరికి కృష్ణానదిలో చేరిపోతాయి అన్నమాట. కృష్ణానదిలో నీటిని పంపిస్తారన్నమాట. అప్పుడు రాజధానిలో నీరు నిలవకుండా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఈ దిశగా తగిన చర్యలు తీసుకుంటున్నారు. ఎందుకంటే చిన్న చిన్న వర్షాలు పడినప్పటికీ కొన్ని ప్రాంతాల్లో నీరు నిలుస్తుంది కాబట్టి పనులకు ఇబ్బంది అవుతుంది. అందుకని ప్రస్తుతం ఈ కొండవీటి వాగు ఈ ముంపు నివారణ పనులు చేపట్టారనమాట. భవిష్యత్తులో ఈ నీరు బయట నిల్వ ఉండకుండా డైరెక్ట్గా కృష్ణానదిలో ఏ విధంగా వెళ్ళాలనే దాని మీద ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నారు. ఇందుకు తగిన పనులు కూడా వేగవంతం చేస్తున్నారని చెప్పాలి. పెద్ద పెద్ద క్రేన్ల సహాయంతో ఇక్కడ ఈ విధంగా రంధ్రాలు వేయటం, ప్రత్యేకంగా పిల్లర్ల కోసం ఆధునిక యంత్రాలను ఉపయోగిస్తున్నారు చూడండి. ఈ యంత్రాల ద్వారా ప్రత్యేకంగా పిల్లర్ నిర్మాణం కోసం ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. కొండవీటి వాగు అమరావతి రాజధానిలో అభివృద్ధి పనులు మనం చూస్తున్నాం. పెద్దదైన వాగు అన్నమాట ఇది. ఏదైనా భవిష్యత్తులో అమరావతి రాజధానికి నీటి సమస్య లేకుండా ఉండేందుకు తగిన ఏర్పాట్లు చేస్తున్నారు. N eight రోడ్డు మనం చూస్తున్నాం. ఈ రోడ్డును కూడా అభివృద్ధి చేస్తున్నారు. ఒకవైపు రోడ్లు అభివృద్ధి చేస్తూనే మరొక వైపు వాగు పూడికతీత పనులు వేగవంతం చేశారని చెప్పాలి. ఏదైనా గతం కంటే మిన్నగా పనుల్ని వేగవంతం చేశారు చూడండి. ఇక్కడ ఐరన్ ఫ్రేమ్స్ ఇవన్నీ తయారు చేస్తూ ఉంటారు. దీనికి సంబంధించిన పనులు చేస్తున్నారు చూడండి. ఈ ప్రాంతంలో ఈ విధంగా ఐరన్ ఫ్రేమ్స్ వాడుతూ ఉంటారు. వాటిలో సిమెంట్ పోసి ఈ చూస్తున్న పిల్లర్స్ గతంలో నిర్మించినవే, వీటికి ఎక్స్టెన్షన్ చేస్తున్నారు. అంటే వీటి కలుపుతున్నారు అన్నమాట ప్రత్యేకంగా. గతంలో బ్రిడ్జి కోసం నిర్మించిన పిల్లర్లు ఇవి. వీటి స్థానంలో కొత్తగా నిర్మాణ పనులు చేపడుతున్నారు చూడండి. కొండవీటి వాగు బ్రిడ్జి నిర్మాణ పనులు చేపడుతున్నారు ఈ ప్రాంతంలో. N eight రోడ్ జంక్షన్లో మనం చూస్తున్నాం. అమరావతి రాజధానిలో అభివృద్ధి పనులు మనం చూస్తున్నాం. గతం కంటే మిన్నగా అభివృద్ధి దిశగా అమరావతి రాజధానిలో పనులు వేగవంతం చేశారనే చెప్పాలి. ఏదైనా ఒకవైపు బిల్డింగ్ నిర్మాణ పనులు, మరొక వైపు రోడ్డు నిర్మాణ పనులు, మరొక వైపు కొండవీటి వాగు, పాలవాగు అభివృద్ధి పనులు, ఈ విధంగా అన్ని పనులు ఏకకాలంలో చేస్తున్నారని చెప్పాలి. అన్నిటికీ మించి సిఆర్డిఏ కార్యాలయం కూడా అభివృద్ధి చేస్తున్నారు. త్వరలో సిఆర్డిఏ కార్యాలయాన్ని కూడా ప్రారంభిస్తారని చెప్తున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సిఆర్డిఏ కార్యాలయాన్ని త్వరలో ప్రారంభిస్తారు. దాదాపుగా పూర్తి కావచ్చింది. ఈ దిశగా ఒకవైపు బిల్డింగ్ నిర్మాణ పనులు వచ్చే మూడు సంవత్సరాల్లో పూర్తి చేయాలని కూడా ఒక లక్ష్యంగా పెట్టుకున్నారు. ఈ దిశగా ఆఫీసర్స్ బిల్డింగ్ ఇవన్నీ కూడా పనులు వేగవంతం చేశారని చెప్పాలి. ఐరన్ రాడ్స్ చూడండి, ఇది ఈ విధంగా వీటిల్ని కట్ చేసి ఈ విధంగా ఐరన్ ఫ్రేమ్స్ అన్నమాట తయారు చేస్తారు. కొండవీటి వాగు పనులు అమరావతి రాజధానిలో.